ఒక మెడికల్ కాలేజ్లో కోల్కతా లాంటి మహానగరంలో ఒక డ్యూటీలో ఉన్న విద్యార్థిని 2 గంటలకి వెళ్ళి డ్యూటీ పూర్తి చేసుకొని ఒక గంట పడుకుందామని వెళ్ళి ఒక సెమినార్ హాల్లో పడుకున్న ఒక అమ్మాయిని, ఒక డాక్టర్ని, వైద్య వృత్తిలో ఉన్న ఒక అమ్మాయిని చంపడం, అది మానభంగం చేసి చంపడం అనేది నిజంగా ఈరోజు మనందరికీ ఒక బ్లాక్ డే, అంటే ఆ బ్లాక్ డేగా మనం పరిగణించవచ్చు. మరి ఈ తరుణంలో జనసేన పార్టీ ఇట్లాంటివి ఖచ్చితంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఉమెన్కి సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడనే కాదు, ఆంధ్ర రాష్ట్రం అనే కాదు, యావత్ భారతదేశంలో అట్లనే ప్రపంచంలో ఒక స్త్రీకి స్వేచ్ఛ అనేది చాలా ఇంపార్టెంట్. అర్ధరాత్రి డ్యూటీలో ఉన్న ఒక అమ్మాయికి స్వేచ్ఛ లేకపోతే ఇక నార్మల్గా బయట పనులు చేసుకొని కానీ ఉద్యోగాలు చేసుకొని కానీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, క్యాబుల్లో వెళ్ళిన వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి సేఫ్టీ ఏం జరుగుతుందని మనం ప్రశ్నిస్తున్నాము. కేవలం ఆడపిల్లలకి మీరు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పడం కన్నా మగపిల్లలకి ఎవరన్నా ఆడపిల్ల ఒంటరిగా వెళ్తుంటే అట్లీస్ట్ మనం వాళ్ళని ఎస్కార్ట్ చేసే పరిస్థితిలోకి మగపిల్లలు రావాలి. ఖచ్చితంగా సొసైటీ ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తీసుకొని ప్రతి అబ్బాయి ఒక అమ్మాయికి ఒక సోదర భావంతో ఖచ్చితంగా అమ్మాయికి ప్రొటెక్ట్ చేసే విధానంగా ఉండాలి. అట్లనే ఎన్సిడబ్ల్యూ కూడా ఇది ఈ కేసు ముఖ్యంగా ఈ కేసు వర్క్ కానీ వచ్చినట్టయితే ఎన్సిడబ్ల్యూ కూడా నేషనల్ కమిషన్ ఫర్ విమెన్ కూడా కొన్ని సూచనలు, సలహాలు, అందులో ల్యాప్సెస్ కూడా ఇవ్వడం జరిగింది. అలానే ఈ కేసుని సిబిఐ దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ అయిన సిబిఐ తీసుకోవడం, అట్లానే సుప్రీంకోర్టు కూడా సుమోటోగా ఈ కేసుని తీసుకొని దర్యాప్తు చేయడం నిజంగా ఆనందంగా ఉంది. మీరు కూడా మీ దర్యాప్తుని ఖచ్చితంగా వేగవంతం చేయాలని జనసేన పార్టీ నుంచి మేము కోరుకుంటున్నాం.